Hi hello guys, welcome back to my channel journey of dakshithreddy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సారీ అండి, కొంచెం లేట్ అవుతుంది వీడియోస్ పోస్ట్ చేయడానికి, ప్లీజ్ don't mind. ఈ వినాయక చవితికి మేమైతే మట్టి వినాయకుని పెట్టాలనుకుంటున్నాం. అంటే ఈ ఇయరే కాదు, మేము ఎవ్రీ ఇయర్ వినాయకుడిని మట్టి వినాయకుడినే పెడతాము. సో ఇక్కడ చూడండి, వేరే వినాయకులది ఆగమనం జరుగుతుంది. దాని పక్కన ఉన్న ట్రాలీలో మా వినాయకుడు ఉన్నాడు, తీసుకొస్తున్నారు. ఇక్కడ అన్న వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు కదా, వాళ్ళు మా అన్న వాళ్ళే, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు చూడండి తీసుకొని వస్తున్నారు, మా గల్లీకి ఎంట్రీ ఇస్తున్నాడు మా వినాయకుడు అయితే. లాస్ట్లో మా వినాయకుడిని ఎలా నిమజ్జనం చేసామనేది చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది, యూనిక్గా కూడా ఉంటుంది. So please don't miss the end all of you. ఇక్కడ వినాయకుని అయితే ట్రాలీ నుండి కిందికి దింపుకుంటున్నారు. మట్టి వినాయకుడు కదా, కొంచెం హ్యాండిల్ విత్ కేర్ చేయాలి, ఎందుకంటే కొంచెం అటు ఇటు ఏమైనా కానీ మట్టి కాబట్టి కొంచెం వెళ్ళిపోవచ్చు. సో మెల్లిగా తీసుకొని గుడిలోకి అయితే పెట్టేశారు. గ్యాస్ ఇక్కడ కిందికి దింపుకునేటప్పుడు చేయి పట్టుకొని లాగేసరికి కొంచెం విరిగినట్టు అయింది, బట్ మళ్ళీ మట్టి పెట్టి అతికించేశారు. It's fine. మట్టి వినాయకుడు ఎంత చిన్నగా ఉన్నా చాలా వెయిట్ ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ ఎంత స్ట్రగుల్ అవుతున్నారో. మా ఎల్లమ్మ గుడిలో అయితే పెట్టేశారు వినాయకుడిని.
బాబా అనేది ఒకసారి చేయని అమ్మ.
అంటే తడుపుతే బంకమట్టే ఇది.
ఇక్కడైతే ఆగమం జరుగుతుంది పక్కన గల్లి వాళ్ళది. మా ఇంటి వినాయకుడు పూజలు నేను రికార్డ్ చేయలేకపోయాను, ఎందుకంటే చాలా బిజీగా ఉండే. సో నేను పూజలు ఏవీ రికార్డ్ చేయలేదు. అండ్ ఇక్కడ మా నిమజ్జనం స్టార్ట్ అయిపోయింది చూడండి. మా వారు ఏంటంటే కొన్ని పూల తొట్లు తీసుకొని వచ్చాడనమాట. అండ్ లాస్ట్లో చెప్తా ఎందుకు అవి. అండ్ ఇక్కడ వెనకాల డెకరేషన్కి బంతి పువ్వులు తీసుకొచ్చాడు, orange colour and yellow colour. ఇక్కడ మేము కుచ్చేసాము. అండ్ మా బావగారు అండ్ మా ఆయన ఇద్దరు కలిసి డెకరేషన్ అయితే ప్రిపరేషన్ చేస్తున్నారు. ఇక్కడ మా వినాయకుడిది లాస్ట్ డే, అమ్మవారి పక్కన కూర్చున్నాడు వినాయకుడు మంచిగా. అండ్ ఇదైతే లాస్ట్ డే అన్నమాట. లాస్ట్ డే పూజ అయిపోయింది అప్పటికి. ఇక్కడ మా ఇల్లు మొత్తం చిందరవందరగా ఉంది, పూలు అవి ఇవి ఉన్నాయి కాబట్టి. అండ్ వినాయక నిమజ్జనం టైంలోకి పెద్దవాళ్ళు వస్తారు కదా, సో శాలువాలు కూడా తీసుకున్నారనమాట. అండ్ ఇక్కడ చూడండి, పులిహోర చాలా యమ్మీగా చేసింది మా అత్తమ్మ. అండ్ మా బావ అండ్ మా ఆయన ఇద్దరు కలిసి మొత్తం సెటప్ చేస్తున్నారు. ఆ సెటప్ గురించి కూడా మీకు లాస్ట్లో తెలుస్తుంది అది ఏంటి అనేది. మా బొజ్జ గణపయ్యకి 5 రోజులు మనస్ఫూర్తిగా పూజలు చేశాము. అండ్ ఆయన కూడా మనస్ఫూర్తిగా అందుకున్నాడనే మేము అనుకుంటున్నాము. మాకు ఇయర్ మొత్తం చాలా బాగా జరగాలని, అందరం మంచిగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో మీరే చూసుకోవాలి. అంతా బాగుంది అనేసరికి కొద్దిసేపు 10 మినిట్స్ వరకు ఫుల్ వర్షం కొట్టింది. అయినా ఇంకా మొత్తం డిసప్పాయింట్ అయిపోయింది అనుకున్నాం, బట్ it's fine. లాస్ట్కి అయితే ఆగిపోయింది, అసలు పడలేదు.
అట్లా.
ఇక్కడ ఇంటి పక్కన ఒక అత్తమ్మ ఉంటుంది, తను నేను ఇద్దరం కలిసి తమలపాకులతో వినాయకుని అయితే రెడీ చేసామన్నమాట. తప్పులుంటే ప్లీజ్ don't mind, నన్ను క్షమించండి.
కనిపిస్తుందా?
ఇక్కడైతే వినాయకుడిని తీసుకొచ్చేస్తున్నారు చూడండి. ఈ టైంలోనే మీకు ఎలా ఈ నిమజ్జనం జరుగుతుంది అనేది రివీల్ చేసేస్తాను. మెయిన్లీ మా ఆయన అండ్ బావగారు ఇంకా చాలామంది దానికోసం బాగానే ప్రిపేర్ చేశారనమాట. ఒక ట్యాంకర్ ఉంటుంది కదా, ట్యాంకర్ని సగం కట్ చేసి దానికి 4 వైపుల కట్టలు కట్టి ఒక టబ్బు లాగా ప్రిపేర్ చేశారు.
అండ్ పైన ఒక 4 పైపులు పెట్టేసి దానికి రెయిన్ వాటర్ ఎలా వస్తాయో వాటర్ ఫాల్స్లో అలా వాటర్ వచ్చేలాగా సెట్ చేశారనమాట. ఇది మట్టి వినాయకుడు కాబట్టి ఇక్కడ నిమజ్జనం. ఇంకా చూసేయండి.
మీకు గణేష్ చేస్తారు
ఇక్కడైతే మా గల్లీ ఆడవాళ్ళు మంగళహారతులు ఇస్తున్నారనమాట, చూసేయండి. ఇక్కడైతే మేము వినాయకుడు హారతి ఇస్తున్నాము, ఒక ఐదుగురం అన్నమాట. వినాయకుడు 5 రోజులు పూజలు అందుకొని లాస్ట్కి వెళ్ళిపోతూ ఉంటే ఆయన మొహంలో కూడా కొంచెం చేంజ్ ఉంటుంది అండ్ చాలా బాధగా ఉంటుంది కూడా ఆయనను పంపించేయాలంటే. ఎంతో ఇష్టంగా పూజలు చేస్తాము, ఆయన కూడా ఎంతో ఇష్టంగా పూజలు అందుకుంటాడు. లాస్ట్కి పంపించేస్తుంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. మేము కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాడని నమ్ముతూ వినాయకునికి చాలా బాగా పూజలు అయితే అందించాము. నెక్స్ట్ ఇయర్ వరకు మేము అనుకున్నది అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఇంకా బాగా బాగా సెలబ్రేట్ చేస్తాము నెక్స్ట్ ఇయర్ వినాయకుని పండుగ.
అండ్ ఇక్కడైతే వినాయకుడి నిమజ్జనానికి స్టార్ట్ చేయడానికి బీజేపీ లీడర్స్ వచ్చారు బోరంపేట నుండి. అండ్ ఇక్కడ వాళ్ళు స్విచ్ ఆన్ చేయగానే మోటార్ ఆన్ అవుతుంది, పైనుంచి రెయిన్ వాటర్ లాగా వాటర్ ఫాల్స్ పడుతూ ఉంటాయి వినాయకుడి పైన. చూసేయండి ఇక్కడ ఎలా పడతాయో. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ మా ఆయన ఫ్రెండ్స్ అన్నమాట. ఒకటే థీమ్లో ఉన్నారు అందరూ. డీసెంట్గా ఉంది నిమజ్జనం అయితే చూడండి. మా వినాయకుడి నిమజ్జనం అయితే పీస్ఫుల్గా, ప్లెజెంట్గా, మనసు మొత్తం చాలా ప్రశాంతంగా ఉండే, చాలా బాగా అనిపించింది. పైనుండి వాటర్ వినాయకుడి పైన పడుతుంటే అసలు ఎంత అదృష్టంగా ఫీల్ అయ్యామో. ఆ వాటర్ని కూడా మేము సేకర్ చేసాము. అండ్ ఆ మట్టిని కూడా మేము ఏం చేయలేదు. లాస్ట్లో వీడియోలో చూడండి ఏం చేసామో బంకమట్టిని. ఇక్కడైతే ఫోటో సెషన్ జరుగుతుంది. And here comes our ladies.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Audio Jungle.
And ఫైనల్గా నెక్స్ట్ డే నిమజ్జనం అయిపోయిన నెక్స్ట్ డే ఏదైతే వినాయకుడు కరిగించిన బంకమట్టి ఉందో అవన్నీ పాట్స్లో పెట్టేసి పూల తొట్లు పెడుతున్నారు. ఫ్లవర్ ప్లాంట్స్ అయితే మంచిగా అరేంజ్ చేసేసారు ఇక్కడ, ఎందుకంటే నైబర్స్ అందరికీ పంచడానికి అన్నమాట. చూడండి, శివశక్తి అసోసియేషన్. అండ్ మా హస్బెండ్ అయితే వినాయకుడి లడ్డు తీసి అందరికి పంచుదామని ప్యాకింగ్ అయితే చేసేసాడు. అండ్ ఇక్కడ అందరికీ పూల తొట్లు అయితే పనిచేస్తున్నారు. మా బావ అండ్ పప్పి, పప్పి అంటే మా హస్బెండ్ నేమ్, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరికీ పనిచేస్తున్నారు.
ఆమెకు నచ్చిందే ఇచ్చినవులే.
అండ్ ఇది మా వినాయకుడి నిమజ్జనం. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye.